ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో కులగణన అనే ఒక కార్యక్రమం తీసుకున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ప్రభుత్వము కురుమలని మర్చిపోవడం చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఈ రాష్ట్రంలో 30 నుంచి 40 లక్షల మంది, 30 నుంచి 40 లక్షల మంది ఈరోజు కురుమలు ఈ రోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారా లేదా అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాను. ఎందుకంటే కురుమలు అంటేనే ఈ రోజు పొద్దున లేస్తే పాలు పెరుగిచ్చి మీ ఆయుర ఆరోగ్యాలు పెంచుతున్న జాతి నా కురుమ జాతి. ఆ జాతి మీకు వెన్న నెయ్యిచ్చి మీ ఆయుష్ పెంచుతున్న జాతి ఈ రోజు మీరు మర్చిపోయారంటే మీ దమన నీతికి ఒక పరాకాష్ట అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా రానున్న రోజుల్లో నా కురుమ బిడ్డలకు నా జనాభా దామాషా ప్రకారం ఇవ్వాల్సిన సీట్లు మీరు ఇవ్వాల్సిందే, మా రిజర్వేషన్ మాకు కల్పించాల్సిందే. అదేవిధంగా మాకు రావాల్సినటువంటి హక్కులను మీరు కాలరాస్తే రాబోయే రోజులలో మిమ్మల్ని రాజకీయ సమాధి చేస్తామని చెప్పేసి ఈ వేదిక ద్వారా మేము తెలియజేస్తున్నా. ఎందుకంటే మేము కూటికి లేని కాదు, మాకున్నటువంటి హక్కులను కాలరాస్తే ఎవరిని వదిలిపెట్టాం. మా హక్కుల కోసం ఈ రోజు మేము ఎంత దూరమైనా వెళ్తాం. ఈ మా హక్కుల కోసం, మా ఆత్మగౌరవం కోసం ఎవరి మెడలైనా ఉంచడానికి మేము సిద్ధంగా ఉన్నాం. 40 లక్షల మంది ఒక్కసారి రోడ్ల మీదకి వస్తే ప్రభుత్వాలు కూలిపోతాయని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే రాబోయే రోజులలో 10 నుంచి 15 మంది ఎమ్మెల్యేలు, 2 ఎంపీ సీట్లు, 4 ఎమ్మెల్సీ సీట్లు, 5 చైర్మన్ పోస్టులు ఇవ్వాల్సినంత జనాభా ఉన్న మేము ఈ రోజు అన్నమో రామచంద్ర రోడ్డు మీద వచ్చి మా హక్కులను అడుగుతున్నామంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వం చచ్చిపోయిందని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే 40 లక్షల మందిని గుర్తింపు లేని ప్రభుత్వం ఏం జనగణన చేసిందని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నా. కురుమలు అంటే ఏంది? ఈ రోజు కూటికి లేదని కాదు, కూటికి లేకున్నా కాటికి పోయేంత వరకు ఈ సమాజంలో నీతి, న్యాయం, ధర్మం నాలుగు పాదాలను నడిపించే ఒకే ఒక జాతి నా కురుమ జాతి అని చెప్పేసి ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నా. బిడ్డ, నేను ఏ ప్రభుత్వాన్నైనా సరే ఒకటే చెప్పదలుచుకున్నా, మమ్మల్ని గుర్తించకపోతే మిమ్మల్ని మేము గుర్తించాం. రాబోయే రోజులలో మీకు మేము సంఘీభావం తెలియజేస్తే మా హక్కులను మీరు ఇచ్చే రీతిలో ఇస్తే మీకు మేము సహాయ సహకారాలు అందిస్తాం, లేకపోతే సహాయ నిరాకరణ చేస్తామని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. కుల వివక్షతోటి కొంతమంది ఆధిపత్య పోరు మా మీద సాగిస్తుంటే మా కులాన్ని కనుమరుగు చేస్తామని చెప్పి కంకణం కట్టుకున్న కొంతమందికి రాబోయే రోజులలో బుద్ధి చెప్తామని నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. అదేవిధంగా రాబోయే రోజులలో మా సమాజాన్ని మేము ఎంత మేల్కొల్పాలంటే ఊరు నుంచి, వాడ నుంచి, గల్లీ నుంచి ఢిల్లీ వరకు మా కుర్మ సమాజాన్ని మేల్కొల్పుకుంటాం. మేము రాబోయే రోజులలో పాదయాత్రలు కానీ, బస్సు యాత్రలు కానీ ప్రతి ఊరు ఊరులో మా జాతిని మేల్కొల్పి మేము మా జాతిని తెలంగాణ రాష్ట్రంలో ఒక గొప్ప జాతిగా ఒక 10 సంవత్సరాలలో ముఖ్యమంత్రి ఒక కుర్మ బిడ్డ అయ్యే వరకు మేము నిద్రపోమని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే పక్క రాష్ట్రంలో ఒక మా కుర్మ బిడ్డ ఇప్పటికి